Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాల్లోకి వెళితే ముందుగా ఈనాడు దినపత్రిక పరిశీలిస్తే, బంగ్లా అల్లకల్లోలం, ఆ దేశంలో సైనిక పాలన, ప్రధాని shaik haseena రాజీనామా. బుడి బుడి అడుగులతో అభివృద్ధి దిశగా పయనిస్తున్న చిన్న దేశంలో పెద్ద సంక్షోభం తలెత్తింది. గణనీయమైన జీడిపితో ప్రపంచ బ్యాంకు సహా అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు అందుకున్న ఆ దేశం ఇప్పుడు అంతులేని ప్రమాదంలో పడింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంతో మొదలైన హింస దేశాన్ని అల్లకల్లోలం చేసింది. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వం కుప్పకూలింది. దేశం సైన్యం చేతుల్లోకి వెళ్ళింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమం బంగ్లాదేశ్లో నడుస్తూ ఉంది. అక్కడ ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు ఇవ్వాలని, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి, ప్రతిభకు మాత్రమే పట్టం కట్టాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తీవ్ర స్థాయిలో ఏకమై దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టడం, ప్రధాని యొక్క ఆఫీసును కూడా చుట్టుముట్టడం, విపరీతమైనటువంటి అణిచివేతను ప్రధాని ప్రయోగించడం, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఆందోళన చేస్తున్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా మొత్తము ఉగ్రవాదులతో పోల్చడము, ఆ విధంగా వ్యాఖ్యలు చేయడం వల్ల ఈ విధమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడం, దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఏకపక్షంగా మరి ప్రధానిగా వ్యవహరిస్తున్నటువంటి shaik haseena గారి యొక్క అణిచివేత ధోరణిని ప్రజలు చాలా క్షేత్రస్థాయిలో కూడా ఏకమై మొత్తము అక్కడ వ్యతిరేకించడము, ప్రధాని అక్కడి నుంచి పారిపోయి భారతదేశం రావడం జరిగింది. ఇక్కడ రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమం అనడంతోనే వెంటనే మన వాళ్ళు ఇక్కడ ఒక గ్రూప్ తయారైపోయి ఈరోజు డిబేట్లు పెడతారు, మాట్లాడతారు, భారతదేశంలో కూడా అట్లాంటి పరిస్థితి వస్తాయని చెప్పి కూడా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తారు. కానీ ముందుగానే దాని గురించి మనం మాట్లాడుకుంటే రిజర్వేషన్లు అక్కడ ఇస్తున్నది ఎవరు, అక్కడ ఎలాంటి సామాజిక పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఎలాంటి రాజకీయ పరిస్థితులు ఉన్నాయి, అక్కడ ఎలాంటి అణిచివేత ఉన్నదాన్ని బట్టి మాత్రం మనం చూసుకోవాలి. స్వాతంత్ర సమరయోధులకు అక్కడ యాభై శాతం అరవై శాతం ఇక్కడ ఉద్యోగాల లోపట రిజర్వేషన్లు కల్పించడం, ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగినటువంటి ఆ యొక్క స్వతంత్ర ఉద్యమం, బంగ్లాదేశ్ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులకు రిజర్వేషన్లు అప్పుడు తొంభై శాతం ఇచ్చేవాళ్ళు. తర్వాత తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ యాభై శాతానికి పడిపోయినప్పటికీ కూడా మళ్ళీ దాన్ని పెంచే ప్రయత్నం చేయడం, సర్క్యులర్స్ జారీ చేయడం వల్ల అక్కడ లేదు, మీరు ఏ విధంగా ఇంకా వారసులకు కూడా, ఆ స్వతంత్ర సమరయోధుల వారసుకు కూడా వారసులకు కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు, అట్లా కంటిన్యూ చేయడానికి వీల్లేదు, కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిభకు మాత్రమే మీరు పట్టం కట్టాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కోరుకోవడము, అడగడము, ప్రశ్నించడము. ప్రశ్నించిన తర్వాత ఎప్పుడైతే నియంతృత్వంగా ప్రభుత్వం ఆ విధంగా ఆర్మీని ప్రయోగించిందో, అక్కడ ఉన్నటువంటి ఉద్యమం మీద, అక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమం మీద ఉక్కుపాదాన్ని ప్రదర్శించిందో ప్రధాని భారత్కి పారిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడైతే పాలకులు నియంతృత్వంగా ప్రవర్తిస్తారో, ఏకపక్షంగా వ్యవహరిస్తారో ఆ దేశం నుంచి ప్రజలు వాళ్ళను తరిమేయక తప్పదు, వాళ్ళు పారిపోక తప్పదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. రిజర్వేషన్ల ఉద్యమం అనడంతో ఇక్కడున్నటువంటి వ్యక్తులు దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే మాత్రం చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడ డెబ్బై శాతం ఉన్నటువంటి ప్రజలకు చాలా తక్కువ శాతం రిజర్వేషన్ ఉంది. అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు వేరు, అక్కడ ఉన్నటువంటి సామాజిక అంశాలు వేరు, రాజకీయ అంశాలు వేరు, ఆర్థిక అంశాలు వేరు. కాబట్టి అక్కడి వాటితో ఇక్కడిని పోల్చి ఇక్కడ రిజర్వేషన్లను వ్యతిరేకించే బ్యాచ్ తయారై ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం పద్ధతిగా ఉండదు. భారత్కు చేరిన హసీనా ఆమె ఇంటిని లూటీ చేసిన ఆందోళనకారులు, పార్టీ కార్యాలయానికి నిప్పు, ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు, రిజర్వేషన్ల వ్యతిరేక హింసతో దేశం అతలాకుతలం, ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం. గత రెండు రోజుల్లో మూడు వందల మంది మృతి. బంగ్లాదేశ్కి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి విషయంలో ఇందిరాగాంధీ చేసినటువంటి హెల్ప్ని ఇప్పటికీ కూడా వాళ్ళు గ్రాటిట్యూడ్ చూపిస్తూనే ఉంటారు. బంగ్లాదేశ్ ఎప్పటికి కూడా మర్చిపోదు, చరిత్ర కూడా ఎన్నటికీ మర్చిపోనటువంటి విషయము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో సమస్యలు కేవలము మన భారతదేశంలో ఏంటంటే రిజర్వేషన్లనే అతిపెద్ద సమస్యగా భావించడం, అతిపెద్ద సమస్యగా చూడడం, దాన్ని భూతద్దంలో పెట్టి చూడడం. ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి డెబ్బై శాతం ప్రజలు రిజర్వేషన్లు అనుభవించక, రిజర్వేషన్ ఫలాలు వాళ్ళకి ఇంకా పూర్తిగా అందక, ఈ రిజర్వేషన్ రాజకీయంగా వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగట్లేదు, సామాజికంగా ఇంకా వివక్షను అనుభవిస్తున్నారు, ఆర్థికంగా వెనుకబాటుతనానికి గురై మాత్రమే ఉన్నారు. ఏదో కొంతమందికి, కొంతలో కొంతమందికి రిజర్వేషన్ల వల్ల కాస్తో కూస్తో ఉపశమనం లభిస్తే ఆ రిజర్వేషన్ల మంది మొత్తం భారతదేశంలో నూట డెబ్బై కోట్ల మందిలో టూ పర్సెంట్ మాత్రమే ఈరోజు రిజర్వేషన్లు అనుభవిస్తూ ఉన్నారు. ఇరవై లక్షల మంది మాత్రమే ఈరోజు రిజర్వేషన్లు అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పనంటే మీరు నమ్ముతారా? ఆ ఇరవై లక్షల మంది మీద ఈరోజు అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ ఉంటే వాళ్ళ మీద అందరి మీద పడి ఏడవటం. ఇక్కడ మొత్తం ఆ దేశంలో కేవలం తక్కువ శాతం, ఏదో ఐదు శాతం ఆరు శాతం ఉన్నటువంటి వ్యక్తులకు తొంభై శాతం ఉద్యోగ కేటాయింపులు చేస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అక్కడ పోరాటం ప్రారంభమైంది. ఇక్కడ మన దేశంలో ఏమిటి, ఐదు శాతం అదే ఐదు శాతం ఉన్నటువంటి వ్యక్తులు రిజర్వేషన్లు వ్యతిరేకిస్తే యాభై శాతం ఉన్నటువంటి వ్యక్తులు దానికి సపోర్ట్ చేస్తారు. ఆ రిజర్వేషన్లను అనుభవించుకుంటూనే, ఆ ఫలాలను అనుభవించుకుంటూనే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ కులము, ఆ కులానికి రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వాలి? బీసీల లోపల ఐక్యత రాదు. ఎందుకంటే అసలు సాకలోళ్ళకు, మంగళోళ్ళకు, కుమ్మరకు, కుమ్మరోళ్ళకు, కమ్మరోళ్ళకు, శాలోళ్ళకు అసలు ఈ రక ఏవైతే ఈ సబ్బండ వర్ణాలు ఉన్నాయో సబ్బండ వర్ణాలకు రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వాలని చెప్పి వాళ్ళ మీద ఉన్నటువంటి బీసీ కులాల్లో, బీసీ కేటగిరీలో ఉన్నటువంటి కులాల సంబంధించినటువంటి వ్యక్తులు భావిస్తారు. నేను వానికంటే చిన్నోనే కావచ్చు, నేను క్షత్రియుని కంటే చిన్నోనే కావచ్చు, నేను బ్రాహ్మణుని కంటే చిన్నోనే కావచ్చు, కానీ నేను వీనికంటే పెద్దోనే కదా అని చెప్పి ఆలోచించేటటువంటి స్వభావం ఏర్పరచుకున్నది. ఆ స్వభావం ఎక్కడి నుంచి వచ్చింది, ఆ స్వభావానికి మూలం ఏమిటి అని చెప్పనంటే అది కేవలం మనల్ని రాజకీయంగా, సామాజికంగా మనల్ని ఆర్థికంగా దెబ్బతీస్తూ భాజాల పరంగా మనల్ని ఆకట్టుకుంటున్నటువంటి ఐదు శాతం ఉన్నటువంటి వ్యక్తులది. అది ఎప్పుడైతే మనం మన మైండ్ల నుంచి వెళ్ళిపోతుందో, అది ఎప్పుడైతే మనం వదిలేస్తామో అప్పటి వరకు మనము ఈ రిజర్వేషన్లను రిజర్వేషన్లను అనుభ అనుభవిస్తున్న వాళ్ళను, భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా వ్యతిరేకించేటటువంటి పరిస్థితుల్లో మాత్రమే మనం ఆ దృష్టికోణంతో మాత్రమే చూస్తాం. ఇక్కడ ఉన్నటువంటి సామాజిక అంశాలను ప్రజలు తప్పకుండా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. చేసుకోరు, ఎందుకంటే అవిద్య, సహజ ద్వేషం, కులాల మీద సహజ ద్వేషం ఉంటుంది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి. కాబట్టి అదంత తొందరగా వచ్చేటటువంటి మార్పు కాదు. కాబట్టి బంగ్లాదేశ్లో జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ దాన్ని నేను పోల్చుకుంటా అంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆహ్వానించదగ్గది కాదు, ఎవరు కూడా ఒప్పుకోరు. కాగ్నిజెంట్ కొత్త సెంటర్ హైదరాబాద్లో పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు. దాదాపు పదిహేను వేల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు. అమెరికాలో సీఎం రేవంత్ సమక్షంలో కంపెనీ ప్రతినిధుల ఒప్పందం. మీరు స్కిల్ యూనివర్సిటీ గురించి మొన్ననే శంకుస్థాపన చేసిర్రు. ఆ తర్వాత హైదరాబాద్లో పెట్టుబడులను మేము ఆహ్వానిస్తున్నామని చెప్పి ప్రకటన చేసిర్రు. ఆ తర్వాత బడ్జెట్లో చాలా అప్పులు ఉన్నాయి, ఈ అప్పులను మిత్తిలు కట్టడానికే మాకు బడ్జెట్ సరిపోదన్నటువంటి ఇట్లా రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, రకరకాలైనటువంటి హామీలు ఇస్తూ ఉన్నారు. మరి వీటిని అమలు చేసే ప్రయత్నం చేస్తారా? ఈ న్యూ జెర్సీలు, జర్మనీలు, జపాన్లు, టోక్యోలు ఇవన్నీ అవసరం లేదండి. మీరు ఉన్నదాన్ని అభివృద్ధి చేసి ఈ న్యూజెర్సీ లెక్క అవుతుందా లేకపోతే మొత్తమే ఆఫ్ఘనిస్తాన్ లెక్క అవుతుందా, ఇదంతా అనవసరమైనటువంటి విషయం. మీరు ఇక్కడ ఉపాధి కల్పిస్తామని చెప్పండి, మంచి మంచి కంపెనీలు తీసుకొస్తామని చెప్పండి, కానీ పోల్చకండి. Chandrababu నాయుడు గివే వ్యాఖ్యలు చేసి ఎందుకు అక్కర రాకుండా ఏంటి TELANGANA లో విశ్వనగరం అని, ఆ నగరం అని, ఈ నగరం అని మీరు చేసి చూపించిన తర్వాత ఆ మాటలు ఆ వ్యాఖ్యలు చేస్తే మేము చేసినాం, మేము మాట ఇచ్చినాం, మేము ఈరోజు మరి న్యూజెర్సీ చేసినాం, మేము అమెరికా లెక్క చేసినాం, మేము దుబాయ్ లెక్క చేసినాం, రెండు టవర్లు ఒకటే తక్కువైనాయి, ఒక ఓన్లీ బుర్జ్ ఖలీఫా మాత్రమే లేదు, మేము దుబాయ్ లెక్క చేసినాం, ఇట్లా ఇవన్నీ అవసరం లేదు. చేసి చెప్పండి. అప్పుడు ఇప్పుడు చేస్తే చేసిన తర్వాత నిజంగానే కదా అని చెప్పి అభివృద్ధి జరిగింది కదా అని చెప్పి ప్రజలు భావిస్తారు, విమర్శకులు కూడా భావిస్తారు. చావుగదుల్లా శిక్షణా కేంద్రాలు, సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు, కేంద్రం ఢిల్లీ ప్రభుత్వాలకు నోటీసులు జారీ. మరి ఐఏఎస్, ఐపీఎస్ అని, యూపీఎస్సీ అని రకరకాలైనటువంటి కోచింగ్ సెంటర్లు ఉన్నత స్థాయి ప్రమాణాలు పాటించకుండా విద్యార్థుల యొక్క, అభ్యర్థుల యొక్క భవిష్యత్తును సర్వనాశనం చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి వాటి మీద ఉక్కుపాదం మోపుతూ ఖచ్చితంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేయడం, మరి కేంద్ర ప్రభుత్వాలకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. సెప్టెంబర్ ఐదున విచారణకు హాజరు కండి. మేడిగడ్డ బ్యారేజీపై దాఖలైన పిటిషన్లో KCR కు భూపాలపల్లి జిల్లా కోర్టు నోటీసులు, HARISH RAO సహా మరో ఏడుగురికి కూడా. మరి ఖచ్చితంగా చీఫ్ ఇంజనీర్ని నేనే అని చెప్పి KCR ఏ స్వయంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. మరి HARISH RAO అప్పుడున్నటువంటి ఇరిగేషన్ మంత్రి కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది.
మీరు వెళ్తారా, మీ లాయర్ వెళ్తాడా, మీరు ఏం సమాధానం చెప్తారు? నిజంగా చట్టానికి ఎవరు అతీతులు గారు. ఈ దేశం యొక్క న్యాయ వ్యవస్థ ముందు ప్రతి ఒక్కరు కూడా సమానులే. ఈ దేశం యొక్క భారత రాజ్యాంగం ముందు కూడా ప్రతి ఒక్కరు కూడా తల వంచవలసిందే. తప్పు చేసినప్పుడు శిక్షను అనుభవించవలసిందే. ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు వాటికి సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి బాధ్యత, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సినటువంటి బాధ్యత, నేను తప్పు చేయలేదు అని చెప్పి మీరు చెప్పుకున్నప్పుడు దాన్ని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి మీరు కమిషన్ పిలుస్తే రారు, మీరు జడ్జిలు పిలిస్తే రారు. అట్లాంటి మరి కోర్టు యొక్క నోటీసును ధిక్కరించే ప్రయత్నం చేయకండి KCR గారు. చీఫ్ ఇంజనీరు, మరి ఖచ్చితంగా మీరు ఎటువంటి తప్పు చేయకపోతే కోర్టుకు హాజరై తప్పకుండా మీ యొక్క విశ్వసనీయతను నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కోర్టులో తేలేదాకా నిర్ణయం తీసుకోరా ఎమ్మెల్యే ఎలా? అనర్హత పిటిషన్లపై ఏజీని ప్రశ్నించిన హైకోర్టు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలన్న పిటిషన్లపై కోర్టులో తేలేదాకా స్పీకర్ నిర్ణయం తీసుకోరా అంటూ హైకోర్టు సోమవారం అడ్వకేట్ జనరల్ ఏజీని ప్రశ్నించింది. ఇప్పటికే నెల గడిచిందని ఒకవేళ ఇంకో మూడు నెలలు వీటిపై నిర్ణయం వెలువరించకపోతే స్పీకర్ కూడా చర్యలు చేపట్టరా అని చెప్పి మరి హైకోర్టు ప్రశ్నించడము. భారాస తరపున ఎన్నికై CONGRESS లో చేరిన ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేంద్రలపై అనర్హత వేటు వేసేలా స్పీకర్కు ఆదేశాలు జారీ చేయాలంటూ భారాస ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్, భాజపా శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన వేరువేరు పిటిషన్లపై సోమవారం జస్టిస్ విజయసేన్ రెడ్డి మరోసారి విచారణ చేపట్టారు. స్పీకర్ ఏమైనా ప్రతిపక్షంలో ఎన్నికై అక్కడ కూర్చోడు కదా, కాబట్టి స్పీకర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా చర్యలు తీసుకునే పరిస్థితి ఉండదు, వాటి గురించి మాట్లాడేటటువంటి అవకాశం కూడా ఉండదు. ఒక సిద్ధాంతము, ఒక ఆలోచన, ఒక నిబద్ధత లేనటువంటి వ్యక్తులు మాత్రమే రాజకీయాల్లో పార్టీ ఫిరాయింపులు చేస్తూ ఉంటారు. కాబట్టి టెక్నికల్గా ఇట్లాంటి చర్యలు తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళ లోపల మార్పు వస్తుంది అని చెప్పి ఆలోచించడము మన యొక్క అమాయకత్వం అవుతుంది. ఆంధ్రజ్యోతి దినపత్రిక పరిశీలిస్తే కల్లోల బంగ్లా అంటూ మరి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల గురించి ప్రధాన అంశంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక ప్రచురించడం జరిగింది. భారత్ అప్రమత్తం, సరిహద్దు వెంట నిఘా పటిష్టం, ప్రధాని మోదీ నేతృత్వంలో కేబినెట్ కమిటీ భేటీ, కోల్కతా చేరుకున్న బీఎస్ఎఫ్ డీజీ దల్జీత్ సింగ్. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.